You thought I wouldn't suit the role.
నిజంగా నువ్వు నిజంగా republic నువ్వు పెట్టిన టార్చర్కి భయం వేసింది ఐషు. ఆ టార్చర్
ఏం టార్చర్ పెట్టావు ఐషు అంతగా?
కాదు, లేదు లేదు, నిజంగా ఎప్పుడెప్పుడు మళ్ళీ ఓకే ఓకే సరే ఫుడ్, సరే ఫుడ్ వస్తుంది, ఫుడ్ వస్తుంది, ఫుడ్
దేవా గారు నిజాలే చెప్తారు, దేవా గారు నిజాలు మాత్రమే చెప్తారు.
అంటే అంత కంఫర్టబుల్గా యాక్ట్ చేసిన ఒక హీరోయిన్, అంటే ఒక సీన్ వచ్చింది, అది కూర్చోవాలా నించోవాలా అనేది పంచాయతీ.
వస్తుంది. యా
ఓకే,
అవునవును, ఇది చెప్పాను నాకు. లోపలికి వచ్చి ఆ బెడ్ ముందు కదా సార్,
దానికి బెడ్ కాదు, అదే విత్
అవును, కాదు కాదు, ఎస్పీ ఆఫీస్లో సీను, ఫస్ట్ డే షూట్ ఐశ్వర్యతో, ఫస్ట్ డే షూట్ ఐశ్వర్యతో.
ఓడేవో. యా, you should listen చేయదు, నేను ఉన్నాను ఇది ఆల్రెడీ.
నాకు సీన్ ఏంటి, సీన్ ఓపెనింగే, దానికి అక్కడున్న ఒక ప్రాపర్టీకి లింక్ ఉంది కథకి, రైట్? సీన్ ఓపెనింగ్ ఆ కాస్ట్, ఆ వస్తువులు అవన్నీ వచ్చినాయంటే ఆ మనిషిని చంపేశారు ఇలా,
మా అన్నది, I mean the remainings of.
అంటే పాండ్లో పోయారు, ఆ రిమైండర్స్ వస్తాయి కదా, దానికి ఒక ఈవెన్ క్లైమాక్స్ అండ్ సజెషన్స్ నాకు, అంటే ఈవెన్ ప్రాపర్టీస్ కూడా కథ చెప్తాయి కదా, నా మైండ్లో ఎడిట్ అలా ఉంది, టక్కన దాని మీద ఓపెన్ చేస్తే తన ఫేస్ మీద cut అవ్వాలా.
సరే ఒక్క నిమిషం, sorry to cut you, one second, one second, sorry to cut you,
తిని ఏమంటది, మా అన్న చచ్చిపోయే న్యూస్ ఎస్పీ ఆఫీస్కి వస్తున్నాను నేను ఇలా పరిగెట్టుకుంటూ రావాలి కదా
one second guys, hold on, don't laugh.
అని Performance చేస్తుంది.
అలా మీరు చేశారంటే మీకు ఆ ఫేస్ కట్ రా, సజెషన్ కట్ రాదు మీకు.
అది కాదు, if మీ అన్న చచ్చిపోయాడు, ఒక నిమిషం ఉండు, మీ అన్న చచ్చిపోయాడండి, ఓకే,
సజెషన్ కాదు, that's a lag for me.
ఏయ్
అంటే
అబ్బా,
సినిమాలో, అరే సినిమాలో రా, సారీ సారీ అలా కాదు, సినిమాలో మీ అన్న క్యారెక్టర్ చచ్చిపోయాడు, ఓకే, నువ్వు వచ్చి
ఓకే ఓకే.
ఇప్పుడు మళ్ళీ రీషూట్ చేయమనేటట్టుంది ఆ సీన్ కూడా. ఇప్పుడు కూడా ఎలా కొట్లాడుతుంది చూడు.
మా అన్న చచ్చిపోయాడు అండి అని అంటావా, లేకపోతే ఒక టెన్షన్ వచ్చి like you tell me, will you sit or stand?
Yeah,
నువ్వు నీ ఒపీనియన్, నువ్వేం మాట్లాడదు, మీ ఒపీనియన్ చెప్పండి.
రవీంద్ర భారతిలో స్టేజ్ ప్లే చేసేటప్పుడు అలా అలా తీస్తా.
One second, one second, you tell, will you stand or sit?
So ఇప్పుడు నేను తప్పు చేశానంట అయితే రిపబ్లిక్లో.
ఒక్క నిమిషం ఉండు, let.
అంటే it depends on చనిపోయి ఎన్నాళ్ళు అవుతుంది, ఎంతసేపు అవుతుంది,
అరే I'm actually searching my brother for so long.
and it's a shock for you also.
అది yeah, wait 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 wait, నువ్వు మాట్లాడద్దు, నిన్ను ఎవరు మాట్లాడ.
కాక America నుంచి వచ్చి అన్నయ్య అయ్యాడని ఎత్తుక్కుంటుంది
You tell, will you stand or sit?
I will stand.
Okay, you
అర్థమైంది సార్, పెట్టిన టార్చర్ వల్ల పిలవలేదని చెప్పారు కదా, ఇప్పుడు అర్థమైంది నాకు.
నువ్వు నించుంటావు కూర్చుంటావా?
నేను డైరెక్టర్ ఏం చెప్తే అది చేస్తాను, దాంట్లో నుంచోమంటే నుంచున్నా, కూర్చోమని I do it according to me also, direct also.
వాడు. అది అది నాకు నీకు ఆ సిబిఆర్ హగ్ ఇవ్వాలని ఉంది.
No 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 no,
Sir thank you sir, thank you sir.
ఇది ఇదంతా ఇదల్లా వంద బోంగే. నువ్వు న్యాయంగా ధర్మంగా ఏం చేస్తావు?
It depends on lots of factors Aishu.
అలా అంతా వద్దు, నువ్వేం చేస్తావు?
See, ఒక షాక్ వచ్చినప్పుడు you can also sit down in that shock.
నువ్వు ఒక ఫ్యాక్టర్ చూస్తుంటావు. yeah
You won't even have energy to stand, tremble అవుతాయి నీకు లెగ్స్. అట్లా అనుకుంటే కూర్చోవచ్చు కదా, ఏమైనా చేయొచ్చు.
ఏమో నాకైతే అవ్వదు.
ఐషు
సో అది ఆర్గ్యుమెంట్ అయిపోయింది, సినిమా వదిలేయండి
ఐషు
ఇప్పుడు అర్థమైపోయింది నాకు.
ఇంకా.
ఐషు.